నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సంఘ పెద్దలు స్వామివారి శేషవస్త్రంతో సన్మానించి ఆశీర్వచనం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి మాట్లాడుతూ బ్రాహ్మణోత్తములు ఆశీర్వచనం తనకు ఎప్పుడు ఉండాలని, వారికి తాను అండగా ఉండి రాబోయే వరకు బ్రాహ్మణ సంఘ భవనానికి తగు నిధులు సమకూర్చగలనని హామీ ఇచ్చారు. నంబి వేణుగోపాలాచార్య, రుద్రంగి గోపాలకృష్ణ తదితరులు వేదాశీర్వచనం చేశారు. కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘ బాధ్యులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క వారికి ఆ పరమాత్ముడు, తర్వాత వేద పురుషుడు, ఆ తర్వాత వేదం యొక్క ఆశీర్వచన ప్రభావం చేత ఎప్పటికీ కూడా పదవిలో ఉండి ప్రజాసేవ చేస్తూ పరిపూర్ణమైనటువంటి యొక్క భగవద్ అనుగ్రహాన్ని పొందాలని అందరి పక్షంలో భగవంతుణ్ణి కోరుకుంటూ, ఇతోధికంగా వారు సుమారు 40 సంవత్సరాల క్రితము చిన్నగా మల్యాల్ ప్రాంతంలో అక్కడ ఉండేటువంటి యొక్క బ్లాక్ ప్రెసిడెంట్తో ప్రారంభమైన వారి జీవితము ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలైనటువంటి యొక్క పదవులను అలంకరిస్తూ ఎందరికో ఎన్నో విధాలైన సేవలు అందిస్తున్నటువంటి వారికి ఆ భగవంతుడు పరిపూర్ణమైనటువంటి యొక్క ఆయురారోగ్యాన్ని ఇచ్చి ప్రజాసేవకు అంకితమైనటువంటి యొక్క వ్యక్తిగా ఎప్పటికీ ప్రజలకు సేవ చేస్తూ ప్రజల్లో ఉండేటువంటి యొక్క భావాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నతమైన స్థానంలో ఉంటూ ప్రజలకు సేవలు అందించాలని భగవంతుని ప్రార్థిస్తూ హరి ఓం.
కార్యక్రమాలు చేపట్టాలన్నా ఇవాళ మార్గం చూపెట్టేది ఇవాళ బ్రాహ్మణ సమాజం అని చెప్పంటారు. అటువంటి దైవోక్తులు ఇవాళ ప్రత్యక్ష దైవ స్వరూపులు అని చెప్పంటారు. అటువంటి యొక్క మీ అందరి యొక్క ఆశీర్వచనాలు కావాలి నాకు. ఒక విధంగా ఏదైతుందో జీవితంలో చివరి అంకానికి వచ్చింది. ఇంతకాలం ఏదైతుందో 4 దశాబ్దాలుగా నాకు కొన్ని సందర్భాలల్లో ఆశించిన ఫలితం పొందిన, కొన్ని సందర్భాలు పొందలేదు. అయినప్పటికీ కూడా ఇదేదో ప్రజల్లో ఉండే నేను ప్రజలకు అందుబాటులో సేవ చేయాలని సంకల్పంతో ముందుగా దయచేసి నాకు మీ అందరి యొక్క ఆశీర్వచనాలు కావాలి, మీ తోడు కావాలని చెప్పని ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకున్న భగవంతుని ప్రార్థిద్దామని వచ్చిన. దయచేసి మీరందరూ కూడా నాకు మీ యొక్క ఆశీర్వచనాలు, మీ తోడు కావాలని చెప్పని కోరుకుంటున్నా.
తప్పకుండా అయ్యా మీకు.
నాతో కూడా ఏదైతుందో మన సమాజానికి సంబంధించినటువంటి ఏ సేవా కార్యక్రమం అయినా కానీ నేను నా బాధ్యత భావిస్తాను. మనకు సేవ చేసేటువంటి నాకు ఏ అవకాశం లభించినా నేను అదృష్టంగా భావిస్తాను.